Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు మన దేవుని గుడి వ్లాగ్స్లో ఒక మంచి కొత్త విషయంతో మీ ముందుకు వస్తున్నా. మన మంచిర్యాల జిల్లా వేలాల గ్రామం వేలాల మల్లికార్జున స్వామి గిరి ప్రదక్షిణ ఈరోజు స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణలో భాగంగా ఏ విధంగా జరుగుతుంది అనేది మీకు చూపిస్తున్నా. సో మనము ఎక్కడంటే మంచిర్యాల జిల్లా వేలాల గ్రామంలో ఉన్నాము. చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు నేను వేలాల అక్కడ అదిగో దూరంగా కనిపిస్తుంది చూడండి, అది వేలాల గుట్ట అన్నమాట. సో దాన్నే గట్టు మల్లన్న అని కూడా అనడం జరుగుతుంది. సో నేను ముందుకు తీసుకెళ్తున్నా చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా గుట్ట, అదే గట్టు మల్లన్న. దాన్నే వేలాల గట్టు మల్లన్న అని అంటారు. ఎవరైతే మన ఛానల్ని ఇప్పుడు చూస్తున్నారో, సో ముందుగా మన ఛానల్లో ఇలాంటి దైవ దర్శనాలు, పుణ్యక్షేత్రాలు మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో న్యాచురల్ వీడియోస్ మాత్రమే పెట్టడం జరుగుతుంది. చూడండి, గుట్ట మీదకి తీసుకెళ్తున్నా. ఇది మన వేలాల గట్టుమల్లన్న స్వామి గుట్ట మీదకి వెళ్ళే దారి. సో ఎక్కడంటే శివరాత్రికి చాలా పెద్ద మొత్తంలో జాతర జరుగుతుంది. చాలా అంటే చాలా పెద్ద మొత్తంలో జాతర జరుగుతుంది. సో తీసుకెళ్తున్నా చూడండి, ఇట్లా గుట్ట మీదకి దారి అన్నమాట. మధ్యలో నుంచి వెళ్ళి సీసీ రోడ్డు ఉంటుంది, సిమెంట్ రోడ్డు. మధ్యలో వరకు కచ్చా రోడ్డు మాత్రమే ఉంటుంది. సో వెహికల్స్ పోయే సదుపాయం కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ దీని విశిష్టత ఏంటంటే, పాండవులు అరణ్యవాసం సమయంలో వాళ్ళు శివుణ్ణి పూజించడం కోసమని వాళ్ళు ప్రతిష్టాపన చేసుకున్న లింగం అన్నమాట. అదే ఆ లింగ స్వరూపమై మల్లన్న మల్లికార్జున స్వామి ఇక్కడ స్వయంభుగా వాళ్ళు ప్రతిష్టాపించిన లింగము. సో ఈ రోజైతే మన దగ్గర ఈ వేలాల గట్టు మల్లన్న, దీన్ని క్రంశీయ పర్వతము అని అంటారు. సో దీన్ని చుట్టూ ప్రదక్షిణ కోసం గిరి ప్రదక్షిణ. సో గిరి ప్రదక్షిణ ఈరోజు ప్రారంభం కాబోతుంది. అందుకోసమనే చూడండి ఆ భక్తుల సందడి ఎలాగైతే ఉందో చూడండి. చాలా అంటే చాలా సందడిగా ఉంది. సో మీకు ఇక్కడ మొత్తం నేను తిప్పి చూపిస్తా చూడండి.
తలలో నిలవంగా నీకు మెడలో నాగన తండ్రి. తెల్ల తెల్లవారంగా తొలి కోడి కుయ్యంగా పాలాభిషేకాలు, నెయ్యి అభిషేకాలు, తేనె అభిషేకాలు, వస్త్ర అభిషేకాలు దేవా. భండారునే పూజ వసంతవాడ దేవుడవో మల్లయ్యో. శ్రీశైల గుళ్ళల్లా జ్యోతిర్లింగానివే, వేలాల గుళ్ళల్లా గట్టు మల్లికార్జున జ్యోతిర్లింగ స్వరూపుడవో దేవా. అయ్యగారి పూజల్లంగా ఆనందపరుడు ఒగ్గు జగ్గులతోటి రణవేరు నాదాలతోటి నీకు రాజ్యం తరలియాలలో మల్లయ్యో. అరవై యాభై నుంచి ఆచారం వచ్చింది, డెబ్బై యాభై నుంచి దేవత వచ్చింది. నీ సాటి భక్తులు నీ సేవ కోరిన యాళ్ళలో నీ యాళ్ళ కోరిన యాళ్ళల్లా దేవా. వారి యాళ్ళ అన్నవా మల్లయ్యో.
అనే పదం సరిపోదండి, అసలు అవసరం లేదు. మీరేం నన్ను తిట్టుకోవద్దు. ఎవరి వృత్తి వాళ్ళ గొప్ప అండి.
ఎవరి గొప్పతనం వాళ్ళది, దాన్ని గౌరవిద్దాం. అలా ఒగ్గు కథలో ఈ కుర్రోడు చాలా చక్కగా వాళ్ళ పెద్దల మాట వింటూ అదిగో చక్కగా డోలు వేసుకొని ఒగ్గు కథ పాడుతున్నాడు. ఇలాంటి యువత పెరగాలి. దీన్నేం తక్కువ అనుకోవద్దు. ఒక భాష, ఒక వాయిద్యం, ఒక స్వరం, ఒక పద్ధతి అది నిలుపగలుగుతున్నాడు కుర్రోడు. అది చాలా అద్భుతం అండి. ఎంతమంది అన్నట్ల మన యొక్క దౌర్భాగ్యం ఏంటంటే ఎవరు మొదటి నుంచి కార్యక్రమాలు చేస్తూ వస్తారో, ఏది వ్యవసాయం కానీ, తర్వాత చేతి వృత్తి పనులు కానీ, చేనేత వస్త్రాలు నేసేవాళ్ళు కానీ, వాళ్ళ గురించి చెప్పరండి. ఎవరైనా విదేశాలకు వెళ్ళి ఇక్కడికి వచ్చేస్తారు కదండి, మధ్యలో వ్యవసాయం చేస్తే ఆయన గురించి పేపర్లో రాస్తాం. అది రాయండి, తప్పేమి కాదు. కానీ అసలు అంటే అది ఉండడానికి పునియాది నుంచి పనిచేసే ఇలాంటి చాలా మంది ఉన్నారు. వీళ్ళని మనం పైకి తీసుకొద్దాం, వీళ్ళ గొప్పతనం చెప్తాం. ఎందుకంటే ఇప్పుడు అంతా స్టైల్ కొడుతున్నారండి. కుర్రోళ్ళకి చేతి వృత్తులే తెలియవు. ప్రతి ఒక్కరు ఉద్యోగం కోసం వెతుకులాట. అందరికీ ఏ గవర్నమెంట్ వచ్చినా ఉద్యోగం ఇవ్వదండి, అది హైలీ ఇంపాసిబుల్. అందుకని మన పని మనం దైవంగా భావించి ఆనందంగా చేద్దాం. గౌరవించే వాళ్ళు ఎక్కువ అండి. ఎవరు ఏ వృత్తిని క్రిటిసిజం చెయ్యరు, చాలా తక్కువ ఉంది అట్లా. అందరికీ శుభం జరగాలి. జై శ్రీరామ్.
ఓం నమ శివాయ.
ఎందుకంటే పెద్దలకు వెయ్యాలి.
కళానామధేస్య రజనీకర్ నామధేస్య అక్షయ నామధేస్య యశ్విత నామధేస్య అమరేంద్ర నామధేస్య లక్ష్మీ నామధేస్య అస్మాకం స కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ ఆయుర ఆరోగ్య ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధార్థం భర్తీ వర్ష ప్రతిజ్ఞ శ్రీ గట్టు మల్లికార్జున స్వామి ప్రీత్యర్థం పూజానాం షోడోపచార పూజానాం కరిష్యే.
వెయ్యద్దు అట్లా దేవుడు అలగద్దు, దేవుణ్ణే అలగద్దు.
రామ
కిడరిల్లల్లా.
విజయవంతం చేసిన ప్రతి భక్తునికి ధన్యవాదాలు. గట్టుమల్ల అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. జై గట్టుమల్లన్న.
గట్టుమల్లన్న స్వామికి, గట్టుమల్లన్న స్వామికి, గట్టుమల్లన్న స్వామికి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పాండవులు ప్రతిష్టాపన చేసిన ఈ లింగ రూపంలో ఉన్న మల్లికార్జున స్వామికి రోజు నిత్యము అభిషేకం చేయడానికి ఆ దొనలో ఒక దొన, ఆ కొండ మీద ఒక దొనని తొలిచి అందులో వాళ్ళు వేసిన నీరే అది ఎప్పుడు ఆరు గాలాల పాటు అందులో నీళ్లు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. సో ఇక్కడ నీళ్లు తీసి నెత్తి మీద చల్లుకుంటే పుణ్యం వస్తుంది అని చెప్పేసి ఇక్కడి ఇది. కానీ అందులో ఎంత ఎండాకాలమైనా అందులో నీళ్లు ఉంటూనే ఉంటాయి ఖచ్చితంగా. సో ఇక్కడ విశిష్టత ప్రత్యేకత అది. సో ఇప్పుడు చూసిర్రు కదా, ఇగో మీకు ఆ గిరి ప్రదక్షిణ ఏ విధంగానైతే తోవ చేసిర్రో అది చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు నేను కూడా గిరి ప్రదక్షిణ కోసం వెళ్తున్నా. దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నా, ఆ దొనలోని నీళ్ళు అయితే చల్లుకున్నాను. ఆ గిరి ప్రదక్షిణ, ఆ కొండ ఏదైతే ఎత్తైన కొండ ఉందో దాని చుట్టూ మొదటిసారిగా గిరి ప్రదక్షిణ ప్రారంభం చేసిర్రు. సో అందుకోసం అని చెప్పేసి ఆ దారి మాత్రం ఇట్లుంది చూడండి. ఇప్పుడు ఎవరైతే భక్తులు ప్రజెంట్ గిరి ప్రదక్షిణ చేయడానికి అనుగుణంగా చిన్న కాలిబాట మార్గం అయితే తీయడం జరిగింది. ఈ దారి గుండానే గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. చిలుకూరి బాలాజీ ప్రధాన అర్చకులు సురేష్ ఆత్మారాం మహారాజ్ గారు ప్రారంభం చేయడం జరిగింది. చూశారు కదా ఇంతకుముందు స్వామివారి మాటల్లోనే అది కనిపిస్తుంది కదా, అది గిరి అన్నమాట. సో దీని చుట్టూ ప్రదక్షిణ మన మంచిర్యాల జిల్లాలో ఇంత గొప్పటి మహత్కార్యానికి పూనుకున్నందుకు చాలా అంటే చాలా ధన్యవాదాలు. ఇంత గొప్ప విషయం మన మంచిర్యాల జిల్లాకి చెప్పుకోదగ్గ ఒక మంచి విషయం అన్నమాట. చూడండి, ఆ భక్తులు గిరి ప్రదక్షిణకి ఏ విధంగా నడుస్తున్నారో చూశారు కదా, చిన్న పిల్లలు కూడా నడుస్తున్నారు చూడండి. ఇట్లా ఈ దారి గుండా దగ్గరగా ఒక నాలుగు నుంచి ఐదు కిలోమీటర్లు వస్తుందేమో. మేమైతే నడుస్తూనే ఉన్నాము. పొద్దున ఎనిమిది గంటలకు స్టార్ట్ అయింది, బట్ మేము రావడం కొంచెం లేట్ అయింది. సో అందుకోసమనే మేము వచ్చే వరకే ఆల్మోస్ట్ అందరూ చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇందాక చూసారు కదా, కనిపిస్తుంది కదా, అది గిరి. సో దాని చుట్టూ తిరిగేసి వస్తున్నాం అన్నమాట. ఇది దారి.
అక్కడ భక్తులు చాలా అంటే చాలా మటుకు ఇంతకుముందు చూపించిన దానికన్నా ఇప్పుడు కొంచెం తగ్గిపోవడం జరిగింది. ఎందుకంటే వస్తున్నారు, వెళ్తున్నారు. ఎందుకంటే ఇదే రోజు ప్రారంభం కనుక గిరి ప్రదక్షిణ మేము స్టార్ట్ అయ్యి ఎండింగ్కి వచ్చేసరికి చూడండి జనాలు భక్తులు కూడా చాలా తక్కువ అయిపోయారు. ఎందుకంటే మేము ఒక గంట సమయం పట్టింది దాని చుట్టూ తిరిగి ఇటు వచ్చేసరికి వచ్చేసరికి భక్తులు కూడా చాలా తగ్గిపోయారు. అన్ని వెహికల్స్ కూడా ఎక్కడెక్కడ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మన సురేష్ ఆత్మారాం మహారాజ్ స్వామివారి మాటల్లో మన శివుడి కోసం, మన వేలాల గట్టు మల్లన్న కోసం, హిందుత్వం కోసం అలాంటి ఎలాంటి గొప్పతనం ఉందో స్వామివారి మాటల్లో తెలుసుకుందాం.
శ్రీరామ్. మన కిరణ్ కుమార్ గారు ఆర్య వైశ్య తెలంగాణ పోరాట సమితి ప్రెసిడెంట్.
ఒకసారి చూడండి.
ఆర్యవైశ్యులు చాలా చాలా పుణ్య కార్యక్రమాలు చేస్తారు, దాంట్లో ఏం సందేహం అక్కర్లేదు. ఆయన గారు ఇక్కడ కూర్చున్నారు. గిరి ప్రదక్షిణ అయ్యాక మేము భీముని పాదాలు చూడ్డానికి వెళ్ళాం, సీతమ్మ లొద్ది, అలాగే ఇంకా కిందికి పాండవుల యొక్క గుహ చూడ్డానికి వెళ్ళాం. అది చూసిన తర్వాత మల్లేష్ మాకు కొత్త దారి ద్వారా ఎక్కడ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశామో అక్కడికి మళ్ళీ పట్టుకొచ్చారు. దీని అర్థమైందో మీకు తెలుసా? అంటే శివుడికి చుట్టూ ప్రదక్షిణ లేదండి శాస్త్ర ప్రకారం. ఏమంటారు? ఆ పానవట్టం దాకా వెళ్ళి తిరిగి వెనక్కి రావాలి. కిరణ్ కుమార్ గారు అర్థమైందా? అందుకని నేను చాలా ఆశ్చర్యపోతున్నా, ఇక్కడ శివుడు ఎంత శక్తివంతుడు. నిజానికి మేము గిరి ప్రదక్షిణ చేశాం, అది సత్యం. చుట్టూ తిరిగాం, అది సత్యమే. కానీ శివుడు ఏమన్నాడు? అరే అట్లా కాదురా, నా ప్రదక్షిణ ఇట్లా ఉంటుందిరా అని తిరిగి మాకు ఎక్కడి నుంచి ప్రారంభమైందో అక్కడికి పట్టుకొచ్చాడు. ఇది అండి ఈ క్షేత్రం యొక్క మహత్యం, మీరు తెలుసుకోవాలి. నేనేదో మాట వరుస చెప్పట్లా, ఆనందం. మేము అనుకోలే కూడా తిరిగి ఇట్లా వస్తామని. నిజం, శివుడు నడిపిస్తున్నటువంటి ఇది గిరి ప్రదక్షిణ. ఏది? వేలాల గట్టుమల్ల నడిపిస్తున్న గిరి ప్రదక్షిణ. జై శ్రీరామ్. జై శ్రీరామ్.